ప్రతిసారి జరిగేటువంటి ప్రక్రియలో భాగమే. ఏ ఎవరున్నా కూడా రేపు రాబోయేటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నది. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా రేపు వచ్చేటువంటి అధికారం భారతీయ జనతా పార్టీదే. ఈ రెండు ప్రభుత్వాలు చేసినటువంటి అరాచకాలు, అవినీతి ప్రజలు కళ్ళారా చూశారు కాబట్టి రేపు భారతీయ జనతా పార్టీ వాళ్ళు న్యాయం జరుగుతున్న పూర్తి విశ్వాసంతో ప్రజలు మా వెంట ఉన్నారు.
ఈ గొర్రెల స్కామ్లో ఈడీ ఎంటర్ అయిందని కేసీఆర్ టార్గెట్ చేస్తున్నారు మీరు.
వార్తలు వస్తున్నాయి, ఎట్లా చూడాలి? ఏడు వందల కోట్ల మేర.
చూడండి, స్కామ్ జరిగినప్పుడు, అవినీతి జరిగినప్పుడు, అక్రమాలు జరిగినప్పుడు తప్పకుండా మరి వ్యవస్థలు పనిచేయడం అనేది సహజం. తప్పకుండా న్యాయ వ్యవస్థ కానివ్వండి, పోలీస్ వ్యవస్థ కానివ్వండి, ఇన్వెస్టిగేషన్స్ కానివ్వండి, దాంట్లో భాగంగానే జరిగేటువంటి ప్రక్రియలో భాగమే అదని చెప్పి తెలియదు.
ఓ
మరి ఆశా వర్కర్లు గతంలో మీరు ఆశా వర్కర్లకైతేంది, ఫీల్డ్ అసిస్టెంట్లకైతేంది, గతంలో మీ మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగ భద్రత, వారికి మినిమం శాలరీస్ ఇస్తామని చెప్పేసి ఏదైతే ఒప్పుకున్నారో అది వెంటనే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రకంగా మీరు ఈ రకంగా మీరు ఇష్టానుసారంగా మీరు నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ ఖజానాకి మీరు గండి కొట్టే ప్రయత్నం చేస్తే ఊరుకునే సమస్య లేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఈ అధ్యక్షుల మార్పు జరగబోతుంది త్వరలో అంటారు, దాని మీద మీ కామెంట్ ఏంటి? కొత్త అధ్యక్షుల రేస్లో మీ మహేశ్వర్ రెడ్డి గారు ఏమైనా రేస్లో ఉన్నారా?
చూడండి, సమయము టెన్యూర్ అయిపోయిన తర్వాత అధ్యక్షులు మారడం అనేది అది ఏ పార్టీలో అయినా కూడా సహజంగా ఉండేటువంటి ఒక ప్రక్రియ మాత్రమే. ఆ ప్రక్రియలో భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఎలిజిబుల్ ఉన్నటువంటి ఏ నాయకుడినైనా అధ్యక్ష పదవిలో పంపడం అనేది ప్రతిసారి జరిగేటువంటి ప్రక్రియలో భాగమే. ఏ ఎవరున్నా కూడా రేపు రాబోయేటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నది. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా రేపు వచ్చేటువంటి అధికారం భారతీయ జనతా పార్టీదే. ఈ రెండు ప్రభుత్వాలు చేసినటువంటి అరాచకాలు, అవినీతి ప్రజలు కళ్ళారా చూశారు కాబట్టి రేపు భారతీయ జనతా పార్టీ వాళ్ళు న్యాయం జరుగుతున్న పూర్తి విశ్వాసంతో ప్రజలు మా వెంట ఉన్నారు
ఈ గొర్రెల స్కామ్లో ఈడీ ఎంటర్ అయిందని కేసీఆర్ టార్గెట్.
వార్తలు వస్తున్నాయి, ఎట్లా చూడాలి?
అని చెప్పేసి వారు అడుగుతా ఉన్నారు. మరి ఆశా వర్కర్లు గతంలో మీరు ఆశా వర్కర్లకైతేంది, ఫీల్డ్ అసిస్టెంట్లకైతేంది, గతంలో మీ మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగ భద్రత, వారికి మినిమం శాలరీస్ ఇస్తామని చెప్పేసి ఏదైతే ఒప్పుకున్నారో అది వెంటనే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రకంగా మీరు ఈ రకంగా మీరు ఇష్టానుసారంగా మీరు నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ ఖజానాకి మీరు గండి కొట్టే ప్రయత్నం చేస్తే ఊరుకునే సమస్య లేదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, ఈ అధ్యక్షుల మార్పు జరగబోతుంది త్వరలో అంటారు, దాని మీద మీ కామెంట్ ఏంటి? కొత్త అధ్యక్షుల రేస్లో మీ మహేశ్వర్ రెడ్డి గారు ఏమైనా రేస్లో ఉన్నారా?
చూడండి, సమయము టెన్యూర్ అయిపోయిన తర్వాత అధ్యక్షులు మారడం అనేది అది ఏ పార్టీలో అయినా కూడా సహజంగా ఉండేటువంటి ఒక ప్రక్రియ మాత్రమే. ఆ ప్రక్రియలో భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకొని అక్కడ ఉన్నటువంటి ఎలిజిబుల్ ఉన్నటువంటి ఏ నాయకుడినైనా అధ్యక్ష పదవిలో పంపడం అనేది ప్రతిసారి జరిగేటువంటి ప్రక్రియలో భాగమే. ఏ ఎవరున్నా కూడా రేపు రాబోయేటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నది. తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా రేపు వచ్చేటువంటి అధికారం భారతీయ జనతా పార్టీదే. ఈ రెండు ప్రభుత్వాలు చేసినటువంటి అరాచకాలు, అవినీతి ప్రజలు కళ్ళారా చూశారు కాబట్టి రేపు భారతీయ జనతా పార్టీ వాళ్ళు న్యాయం జరుగుతున్న పూర్తి విశ్వాసంతో ప్రజలు మా వెంట ఉన్నారు
ఈ గొర్రెల స్కామ్లో ఈడీ ఎంటర్ అయిందని కేసీఆర్ టార్గెట్.
వార్తలు వస్తున్నాయి, ఎట్లా చూడాలి?
అని చెప్పేసి వారు అడుగుతా ఉన్నారు. మరి ఆశా వర్కర్లు గతంలో మీరు ఆశా వర్కర్లకైతేంది, ఫీల్డ్ అసిస్టెంట్లకైతేంది, గతంలో మీ మేనిఫెస్టోలో మీరు ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగ భద్రత, వారికి మినిమం శాలరీస్ ఇస్తామని చెప్పేసి ఏదైతే ఒప్పుకున్నారో అది వెంటనే చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రకంగా మీరు ఈ రకంగా మీరు ఇష్టానుసారంగా మీరు నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ ఖజానాకి మీరు గండి కొట్టే.